అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో స్తబ్దితంగా ఉన్న కర్రివారి కుటుంబం తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించడం జరుగుతోందని, దాదాపుగా వంద మంది ఉన్న ఈ కుటుంబ సభ్యులు రాబోయే ఎన్నికల్లో తమ గెలుపు కొరకు కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు.
తెలుగుదేశం తెలుగుదేశం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఇవాళ అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో కర్రివారి కుటుంబాలు అంటే దాదాపుగా చాలా కాలం తెలుగుదేశం పార్టీలోనే క్రియాశీలకంగా వ్యవహరించి అనేక కారణాల రీత్యా చాలా కాలంగా స్తబ్దతగా ఉండిపోవడం జరిగింది. అదేవిధంగా బంధుత్వాల కారణంగా అనేక వివిధ కారణాల రీత్యా వాళ్ళు స్తబ్దత వహించడం జరిగింది. దాదాపుగా ఇది ఈ గ్రామంలో ఒక పెద్ద కుటుంబం, దాదాపు తొంభై ఏడు మంది వంద మంది వరకు సభ్యులున్న కుటుంబం. వీరందరూ మరలా తెలుగుదేశం పార్టీలోకి క్రియాశీలకంగా వ్యవహరించాలి, తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేయాలి. ఇవాళ ఎన్డీఏ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న నేపథ్యంలో నా విజయానికి శక్తివంచన లేకుండా కృషి చేయాలి, తప్పనిసరిగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించాలనే ఆలోచనతో మరలా వీళ్ళందరూ క్రియాశీలక పాత్ర పోషించడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ పెద్దలందరూ గతంలో మూలారెడ్డి గారితో కలిసి పనిచేసిన కుటుంబాలు మరలా ఇవాళ వాళ్ళు క్రియాశీలకం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ గ్రామం, ఈ కొప్పవరం గ్రామం పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హవాలో కూడా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చిన గ్రామం ఇది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఎన్నికలోని ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం రాలా. అటువంటిది వాళ్ళు ఈ గ్రామంలో అనేక మంది ముందుకు వచ్చి ఇప్పటికే తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి అనేక మంది చేరడం జరిగింది. మరలా కొంతకాలంగా స్తబ్దతగా ఉండిపోయిన ఈ కరివారి కుటుంబాలన్నీ వాళ్ళ క్రియాశీలక పాత్ర పోషించడానికి ముందుకు రావడం జరిగింది.
ఈ అన్ని నేపథ్యం చూస్తూ ఉంటే ఈ గ్రామంలో కూడా ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత వస్తుంది అనే ధీమాను వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయం, దేశంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయం. అదేవిధంగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థిగా నేను విజయం సాధించడం కూడా ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మరలా క్రియాశీలక పాత్ర పోషించడానికి ముందుకు వచ్చిన ఈ కరివారి కుటుంబాలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.